వీక్షిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మనం ప్రయాణం చేసేటప్పుడు అపరిచితులు కలుస్తారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మొన్న ఇటీవల నేను ఒక అతనికి ఫోన్పే చేసి మోసపోయాను. నాలుగు వందలు నాలుగు వందల ఇరవై రూపాయలు అతను ఫోన్పే చేయించుకొని బార్లోకి దూరి పరారయ్యాడు. ఏవో కళ్ళబొల్లి కబుర్లు చెప్తారు, బతిమలాడతారు, కొట్టిందాకా వేపుకు తింటారు. మరి ఈ ప్రయాణంలో రకరకాల మనుషులు తగులుతారు. పెట్రోల్ అయిపోయింది, ఒక వంద రూపాయలు కొట్టు, రెండు వందలు కొట్టు, లేకపోతే వెయ్యి కొట్టు, ఐదు వందలు కొట్టు, ఇంటికి వెళ్ళంగానే వేస్తాను, ఇంకా ఎక్కువ వేస్తాను అని కూడా మభ్య పెడతారు. ట్రైన్లో కానీ బస్సులో కానీ జర్నీలో ఉన్నప్పుడు మీరు వాళ్ళు ఇచ్చే తినుబండారాలు అవి తిన్నారంటే ఆ మత్తుకి బా సోలిపోతారు, ఒంటి మీద బంగారం ఇచ్చేస్తారు. మరి బంగారం ఉంది అని కూడా ఫోన్ కాల్స్ చేసి కొంతమంది తక్కువకి ఇస్తామని చెప్పేసి అవి ఫ్రాడ్ ఎక్కువైపోయింది, బయట మోసం ఎక్కువైపోయింది. కార్ల్ మార్క్స్ అన్నట్లు మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసగించే వాళ్ళు ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. కనుక మనం చాలా అలర్ట్గా ఉండాలి. లోన్లు ఇస్తామని, లోన్లు ఇప్పిస్తామని చెప్పేసి కూడా డబ్బులు కాజేసే వాళ్ళు ఉంటారు. అకౌంట్ ఓపెన్ చేస్తే లోన్ ఇస్తాము అని కూడా మొన్న ఒక అతను తగిలాడు. మీకు పలానా అకౌంట్లో పలానా బ్యాంకు ఐడి కార్డు కూడా చూపిస్తారు, పలానా బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ నేను అని చెప్పేసి బాగా నమ్మబలుకుతారు. లేకపోతే ఎక్కువ వడ్డీలకి ఇస్తామని కూడా డబ్బులు కాజేస్తారు. మీరు ఎవరికైనా చేతిలో మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి దయచేసి. తస్మాత్ జాగ్రత్త. మోసాలు మాయలు ఎక్కువైపోయాయి. మరి మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఇది. ఇది బయట కాలు పెట్టామంటే ఎవరు తగులుతారో తెలియని పరిస్థితి. రాత్రిలోనే పగలమనే ఇప్పుడు జర్నీలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అపరిచితులతో ఎక్కువ మాటలు కలిపేసి వాడి మీద వాడేదో బంగారం ప్రతి వాడు వేసి నగిసి గుడ్లో చూసి మోసపోయి ఒళ్ళు అప్పచెప్పారంటే తలుపు తీసి కూడా పారిపోయే మనుషులు ఉన్నారు. ప్రేమ పేరుతో ప్రేమ పేరుతో వంచించే వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమ గేమ అని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కనుక బోల్తా పడతారు. ఇప్పుడు రోజులు బాగాలేవు. తల్లిదండ్రుల మాట వినండి. మరి ఇప్పుడు మొన్న తెలిసిన ఎనభై లక్షల బంగారం పోగొట్టుకుంది. ప్రేమించిన ప్రియుడికి ఇంటికి దూరమైంది. అటు ప్రేమించినోడు మోసం చేస్తే గత్యంతరం లేక ఎక్కడో పని చేసుకుని జీవనం అజ్ఞాతవాసం బతుకు బతుకుతుంది తెలిసిన మిత్రురాలు ఒక ఆమె. మరి ఆమె దీనగాథ అలాగ ఉంది పరిస్థితి. ఎన్నో కథల్లో ఎన్నో జీవితాలు మీకు మేము రచయితగా మేము చేసాము. మీరు ఖాళీ టైంలో అందుకని పెద్ద పెద్ద వాళ్ళు నా రచనలే కాదు, పెద్ద పెద్ద వాళ్ళ రచనలు కూడా చదవండి. యద్దనపూడి, కోడూరి కౌసల్యాదేవి, మరి వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు రాశారు వాళ్ళ రచనలు.
చదవండి ఖాళీ ఉన్నప్పుడు. మెంబర్షిప్లు వంద రూపాయలు కడితే మెంబర్షిప్ ఇస్తారు జిల్లా గ్రంథాలయాలు కానివ్వండి. ఇంటికి రెండు పుస్తకాలు తెచ్చుకొని రోజు పదిహేను పదిహేను రోజులకు ఒకసారి తిరిగి ఇచ్చేయచ్చు. టైంను వృధా చేసుకోమాకండి, టైంతో పరుగులు తీయండి, దైవ బలం పెంచుకోండి, మోసపోమాకండి. దయచేసి అప్రమత్తంగా ఉండండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చెప్పి కళ్ళబొల్లి కబుర్లు నమ్మారా మీరు బోల్తా పట్టించేస్తారు. ఎవరిని నమ్మమాకండి, అప్రమత్తంగా ఉండండి. ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయంటే ఎవరు ఎవరిని నమ్మే రోజులు కాని పరిస్థితి. అయిన వాళ్ళు కూడా మోసం చేస్తారు. మరి జాగ్రత్తగా మీరు ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాల్సిన పరిస్థితి. మరి పెళ్లి సంబంధాలు కూడా గబుక్కుని తొందరపడి మీరు నిర్ణయం తీసుకోమాకండి. పెళ్ళిళ్ళ విషయంలో కూడా వాళ్ళు ఎలాంటి వాడు ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి, వ్యవహారం ఏంటి అది చూసుకొని అడుగు ముందుకు వేయండి. తస్మాత్ జాగ్రత్త. మరి ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరోసారి కార్ల్ మార్క్స్ గారి మాటలు గుర్తు చేస్తూ మీకు సెలవు తీసుకుంటున్నాను. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసగించబడే వాళ్ళు ఉంటారు. ధన్యవాదాలు.